ఏం తీస్తారా? 10 మంది ఉన్నాడు, ఒకరు సరిపోదా అన్నాడు.
మీ తమ్ముడేడి? మీ తమ్ముడు
మీ తమ్ముడు?
నువ్వు చెయ్యి అడ్డం అటుకెళ్ళరా. నాది ఉన్నది.
నాకు ఓటు వేసి గెలిపించిన ప్రజలందరికీ రుణపడి ఉంటా. మీ ఇంట్లో ఒకనిగా నన్ను గుర్తించి నాకు ఓటు వేసినందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. పల్లవి ప్రశాంత్ ఓటు వేసినందుకు ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారు. నిజంగా నాకు చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఒకటి చెప్పాలి, ఎందుకంటే మొన్న ఏదో ఇష్యూ అయింది, అది నిజంగా నేను చాలా బాధపడుతున్నా. అది ఎవరు చేసినా తప్పు తప్పే. అది గిట్లా మీరు ఎవరు చేసిరో వాళ్ళని తీవ్రంగా ఖండించాలి. నాకు నిజంగా బాధ అనిపించింది, ఎందుకంటే ఎవరో చేసిన దానికి మా వాళ్ళు చేసిర్రు, ఇది చేసిర్రు అని నా మీదకి వచ్చి నేను పరారైనా, నేను ఏడికి పోలే, ఇగో ఇంటికాడనే ఉన్నా, ఇగో ఇది మా ఇల్లే. ఇగో వీళ్ళందరూ ఎక్కడి నుంచి వచ్చిరానా మీరు అంతా?
హైదరాబాద్,
సిరిసిల్ల, దొమ్మాట, ఇంకా తీగుళ్ళ, ఇంకా బెజగామ, ఇంకా అన్న ఉప్పానా కడపనా?
మాది కడప. కడపే. కడపే మాది. హైదరాబాద్ వచ్చిన.
చూసినావు కదా, ఇన్ని ఊళ్ళ నుంచి వచ్చిర్రు. ఇంతమందికి నేను ఫోటోలు ఇవ్వాలి. ఇంకా ఎవరెవరు యూట్యూబ్ ఛానళ్ళలో సరే ఇసంతా రమ్మంటే ఏమైందన్న, ఇంట్లోకి వచ్చినాక ఏవేవో తమ్మునేల్స్ పెట్టిరన్న. సరే నేను అందరికి ఇచ్చినప్పుడు సంబంధం లేని తమ్మునేల్స్ పెట్టిరన్న.
నేను ఇయ్యకపోతే ఆ తమ్నేల్స్ ఎట్లా పెడతారన్న? నేను పరారు అయితే నన్ను ఎట్లా తీసుకుంటారన్న వీడియో మీరే చెప్పుర్రి. నేను పరారు అయినా, పరారు అయితే మీ దాంట్లో ఎట్లా కనిపించిన అన్న వీడియోలల్లో? నాకు తెలియక అడుగుతా, అది కొంచెం మీరే ఆలోచించుర్రి. నేను కొంచెం మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా, మీ మీడియా వాళ్ళని, మా యూట్యూబ్ వాళ్ళని, ప్రతి ఒక్కరిని రిక్వెస్ట్ చేస్తున్నా, కొంచెం మీరు ఆలోచించుర్రి. ఎవరైతే కొందరు తప్పుగా చేయాలనుకుంటారో వాళ్ళ మీద మీరు ఇట్లా కొంచెం మాట్లాడాలి, మీరున్నారని నేను ఆశిస్తున్నా. జనాలు అందరు చూస్తున్నారు. Thank you so much. జై జవాన్, మళ్ళీ వచ్చిన
జై కిసాన్. తగ్గేదేలే.
అంటే మా వాళ్ళు
నీకు అన్ని ఇస్తారు.
ఒకటి కావాలి.
చేసుకో. నువ్వు ఇక్కడ వచ్చి క్వశ్చన్ చేస్తా అంటే చేస్తే, కోఆపరేట్ చేస్తే అయిపోతుంది.
చేసే
10 నిమిషాలలో అయిపోతుంది నీకే.
కోఆపరేట్ అయ్యో నేనేం వస్తా సార్, నేను రానంటలేను.
ఇంకేం మరి క్వశ్చన్ అడగొద్దు ఇక ఇంకేముంది? రా, రా, రా.
ఏముండదు, మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాం అంతే.
మా బాబు రాను, బాబు మా బాబు భయపడతాడు.
మీ బాబు కూడా వస్తుంది. రప్పించుకుంటే రప్పించుకో ఎవరన్నా.
ఆహా, ఇక్కడ చెప్పి పోతా సార్. మా బాబు చెప్పు
చెప్పు చెప్పు, నేను ఉన్నాను.
తీసుకోపోతానంట.
ఇదైనా ఇప్పుడు మొన్న ఒక రోజు మొన్న హైదరాబాద్ సిటీలో దాని గురించి పేపర్ చెప్పుకోవడానికి వచ్చినారు.
మీరు ఆలోచన చేయండి.
మీరు ఏముందని మీరు ఇక్కడ కదా ఏమంటే కోర్టులో చెప్పుకోవచ్చు.
అక్కడ కోర్టులో మేజిస్ట్రేట్ ముందు చెప్పుకోవచ్చు, నో ప్రాబ్లం, ఇబ్బంది ఏముండదు.
రారు కదా, ఏదంటే మీ కోర్టులో చెప్పుకోవచ్చు.
అదే సార్, నేను చేసిన, నేను ఎవరో చేసిన తప్పుకి ఎవరో చేసిర్రు.
ఎవిడెన్స్ లేకుండా రారు కదా ఉత్తనే. బ్రదర్ బ్రదర్ ఎవరో చేసిన తప్పు ఏం కాదు.
అదే అంటున్నా,
సరే సార్, ఇప్పుడు
మీరు ఏదైనా మీ కోర్టులో చెప్పుకోవడానికి మీకు అవకాశం ఉంటుంది, కోర్టులో చెప్పండి.
అవకాశం ఉంది
మేజిస్ట్రేట్ ముందు చెప్పండి.
కాదు మీరు
మేజిస్ట్రేట్ ముందు.
మేజిస్ట్రేట్ ముందు చెప్పాలి. అలాంటిది ఏమంటే ఎవిడెన్స్ లేకుండా రాడు కదా.
మేజిస్ట్రేట్ ముందు చెప్పుకోవచ్చు. చెప్తే సార్, ఇప్పుడు ఎవరో చేసిన దానికి నన్ను అంటే ఎట్లా సార్ మీరు?
అదే అంటున్నా, పోకుంటేనే ప్రాబ్లం అవుతుంది.
447 మేము తీసుకుపోతాం చెప్పాలి బ్రదర్.
పోకుంటేనే ప్రాబ్లం అవుతుంది. వచ్చి నేను ఇట్లా చెప్పుకుంటే ఏముంటుంది?
నీకు ప్రాబ్లం ఉంటే అక్కడ చెప్పు, నీ ప్రాబ్లం నీకు హక్కు ఉంది.
నోటీస్ ఇస్తాం, బెయిల్ ఇస్తాం, వెళ్ళిపోతాం.
మంచిది, వీడియో మంచిది, మంచిది వీడియో.
చూడు, నీకు ఒకటి నీకు అక్కడ చెప్పుకోవడానికి హక్కు ఉంది, అక్కడ చెప్పుకో.
సార్ వస్తా, నేను రానంటలేను, నేను రానంటలేను, మీ ఎమ్మడి వస్తా. కానీ
మీ అడ్వకేట్ ద్వారా చెప్పుకో, నో ప్రాబ్లం.
బయటికి కూడా దిగి బయటికి వెహికల్ ఒకరు తీసుకెళ్తాను, నేను చెప్తా, మనకు ప్రూఫ్ ఉండాలి.
అది మా లీగల్ ఫార్మాలిటీస్ ఏమున్నాయో మేము చేయాలి. దాని ప్రకారంగా మేము రమ్మని కరెక్ట్ ఏముందా?
ఇప్పుడు నన్ను కరెక్ట్ ఎడి తీసుకుపోతారో మా వాళ్ళకి చెప్పు.
జూబ్లీ పోలీస్ స్టేషన్
మా వాళ్ళు.
జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్
మేజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తాం.
వస్తా, నేను రానంటలేను.
ప్రతిదీ లీగల్గానే ఉంటుంది, ప్రతిదీ లీగల్గానే ఉంటుంది. ఇంట్లో ఉన్నప్పుడు మేము లీగల్గా ఉంది కాబట్టి
మళ్ళా క్వశ్చన్ లేదా
క్వశ్చన్లు ఏమేస్తారు?
బ్రో, మంచి వీడియో తీ నువ్వు.